మీకు ఏ ఏమన్నా గుడ్డి గొప్ప తెలుసా?
ఓం గురుభ్యో నమః. నమస్తే శారదేదేవి ముల్కల్ల పురవాసిని. నమస్తే శారదేదేవి ముల్కల్ల పురవాసిని, త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాం బుద్ధించ దేహిమే, విద్యాం లక్ష్మీంచ దేహిమే. నా పేరు విశ్వంభర శర్మ. ఇక్కడ దగ్గరలోనే మంచిర్యాల జిల్లా ఉంది. మంచిర్యాల జిల్లా ముల్కల్ల స్వగ్రామం మాది. ఉత్తర వాహినిగా ప్రవహిస్తూ ఉన్నటువంటి గోదావరి నది ఒడ్డున స్వప్నానందుల ఆశ్రమం శ్రీ గాయత్రి విశ్వకర్మ శారదా పీఠం హనుమత్ శాస్త్రి వేద సంస్కృత పాఠశాల నుంచి నేను మా శిష్యులు చాలామంది వచ్చాం. మొదటి రోజు నుంచి మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడ పుష్కరాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది సరస్వతీ నది పుష్కరం. పుష్కరుడు ఒక నదిలో పన్నెండు రోజులు ఉండడం జరుగుతుంది. మిథున రాశిలో గురువు ప్రవేశించినప్పుడు సరస్వతీ నదికి పుష్కరం రావడం జరిగింది. గురువు మిథున రాశిలో పదిహేను పద్నాలుగు తారీఖు రాత్రి అంటే పదిహేనులో పదిహేనవ రోజు ప్రవేశించాడనేటటువంటి సదుద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇరవైవ తారీఖు ఇరవై ఆరవ తారీఖు వరకు అంటే రేపు హారతి ఇచ్చేంత వరకు ఈ పుష్కరాలు, రాత్రి సంధ్యా సమయంలో హారతి ఇచ్చేంత వరకు పుష్కరాలు జరుగుతాయి. రేపటితో పుష్కరాలు ముగుస్తాయి. గురువు ఒక రాశిలో ప్రవేశించినప్పుడు ఒక నదికి పుష్కరం వస్తుంది. అట్లా పన్నెండు సంవత్సరాలకు ఒక నదికి పుష్కరం వస్తుంది. మనకు రాశులు పన్నెండు ఉంటాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం అని ఇట్లా పన్నెండు రాశులలాగానే ఆ పన్నెండు రాశుల్లో దానికి అనుసంధానంగా పన్నెండు ప్రధానమైనటువంటి నదులు ఉన్నాయి. అనేకమైనటువంటి వందలాది నదులు, వేలాది నదులు అంతర్గతంగా కూడా ఉన్నాయి. ప్రధానమైనటువంటి పన్నెండు నదులు. ఒక రాశిలో గురువు ప్రవేశించినప్పుడు ఒక నదికి పుష్కరం వస్తుందని ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. అట్లా మనకిప్పుడు ఈ పుష్కరాలు మిథున రాశిలో వచ్చాయి. రాబోయేది యమునా నది, ఆ తర్వాత రాబోయేది గోదావరిలా వస్తుంటాయి. అయితే ఇక్కడ పుష్కరుడు పన్నెండు రోజులు ఉండడం వలన పుష్కరుడు అంటేనే చాలా పవిత్రుడు అని అర్థం. ఆ పుష్కరుడు ఏ నదిలోనైతే ఉంటాడో ఆ పన్నెండు రోజులు సమస్త దేవతలు, మునులు, ఋషులు, మహర్షులు, సమస్త దేవతాగణాలన్నీ కూడా వచ్చి ఆ నదిలో స్నానం చేస్తూ ఆనంద తాండవం ఆడతారట, ఆనందభరితంగా కాలం గడుపుతారట. అందుకని పూర్వం నుంచి యుగాల తరగబడి నుంచి కూడా ఈ పుష్కరాలకు అంతా మన సనాతన వైదిక ధార్మిక సంస్కృతి సాంప్రదాయాలను ఇనుమడింపజేయడం కోసం మన పూర్వీకులు ఇవన్నీ కూడా శాస్త్రాలలో ఇవన్నీ కూడా మనకు రిటర్న్గా రాయడం జరిగింది. దాన్ని తూచా తప్పకుండా మన హైందవ ధర్మాన్ని మనం పాటించడం జరుగుతూ ఉంది. దీనికి తండోపతండాలుగా మొదటి రోజు నుంచి మొదలుకుంటే రోజు రోజు చాలా జనసందోహం పెరిగిపోతూ ఉంది. లక్షలాది జనం ఈ సరస్వతి నది పుష్కరాల్లో వచ్చి పుణ్య స్నాన సంకల్పాలు చెప్పించుకొని స్నానాలు చేయడం, అలాగే ఇక్కడ ముత్తైదువులకు వాయినాలు ఇవ్వడం, అలాగే చనిపోయినటువంటి తల్లిదండ్రులకు కానీ, తాతలకు కానీ, నానమ్మలకు కానీ, ముత్తాతలకు కానీ, ముత్తాతమ్మలకు కానీ చనిపోయినటువంటి వాళ్ళు ఎవరికైనా పితృదేవతలని పేరు. ఆ పితృదేవతలకు ఇక్కడ పిండ ప్రదానాలు చేయడం, తర్పణాలు విడవడం, ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా పురోహిత బ్రహ్మల చేత ఆంధ్ర, తెలంగాణ మొదలైనటువంటి పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేలాదిగా వచ్చినటువంటి భక్త జనానికి అంతటి కూడా చాలా చక్కగా వైదిక కర్మలన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు పురోహిత బృందం. దీనికి అందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మీడియా అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇది ఫైర్ ఇంజన్కి సంబంధించింది కావచ్చు, అలాగే వైద్యానికి సంబంధించింది కావచ్చు, సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక వారం తర్వాత అందరూ కూడా ట్రాక్లోకి రావడం జరిగింది. ఇంత జనం వస్తారో రారో అనుకున్నారు. ఏ ప్రభుత్వం పట్టించుకోకపోయినా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈసారి ఆయన ముఖ్యమంత్రిగా అవడమే కాకుండా ఈ పుణ్యఫలాన్ని తను సిద్ధింపజేసుకోవడమే కాకుండా వచ్చేటటువంటి వేలాది జనాన్ని కూడా భాగస్వామ్యాన్ని కలిగింపజేయడం జరిగిందనేది ఒక సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకనంటే ఏ ప్రభుత్వము కూడా సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఇక్కడికి వచ్చి ఇక్కడే స్వామివారి ముందర, కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి ముందర ఇక్కడ త్రివేణి సంగమం, ఇటు నుంచి ప్రాణహిత, ఇటు నుంచి గోదావరి అంతర్వాహినిగా సరస్వతీ నది వచ్చి కలుస్తూ ఇక్కడే ఆగుతుంది. మళ్ళీ అన్ని తూర్పుగా వెళ్ళిపోతూ ఉంటాయి ప్రవాహం. ఇంత గొప్పనైనటువంటి అద్భుతమైనటువంటి త్రివేణి సంగమంలో ఒకటైనటువంటిది ఈ ప్రదేశానికి ఇంకా ఇప్పటి వరకు రానటువంటి వాళ్ళు, స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళు, పుష్కరాల్లో స్నానం చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పటికైనా సరే రేపటి వరకు అవకాశం ఉంది. భక్తులు భక్తి శ్రద్ధలతో మీ యొక్క పూజా సామాగ్రిని తీసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకొని పుష్కర స్నానం చేసి చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఆబాల గోపాల వరకు ప్రతి ఒక్కరు కూడా ఆడ మగ పెద్ద చిన్న అనే తేడా లేకుండా కుల మత వర్ణ వర్గ భేద విచక్షణ లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పుష్కరాల్లో స్నానం చేసి పుణ్యఫలాలను సిద్ధింపజేసుకోవాల్సిందిగా మా గాయత్రి విశ్వకర్మ శారదా పీఠం తరపున, హనుమత్ శాస్త్ర వేద సంస్కృత పాఠశాల తరపున, మా స్వప్నానందుల ఆశ్రమం తరపున, మా దేవాదాయ శాఖ తరపున, మనస మా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మేము కోరుకుంటున్నాం. జై సనాతన ధర్మం, జై హింద్. ఓం.